ఈ వీడియోలో అయితే మీకు హంపీలో చూడవలసిన మరొక మూడు ప్లేసులను అయితే ఈ వీడియోలో కవర్ చేస్తాను. ఒకటి వచ్చేసి Queen's Bath, ఇంకొకటి మహానవమి దిబ్బ, మూడోది హజరా రామ్ టెంపుల్. ఫస్ట్ అయితే మనం Queen's Bath గురించి అయితే తెలుసుకుందాము. Queen's Bath అంటే ఏంటంటే రాణులు స్నానం చేసే గది. ఈ Queen's Bath కి రాణులు ఎప్పుడో గాని రారు. ఎప్పుడైనా రాజులు యుద్ధానికి వెళ్ళినప్పుడు రాణులు చెలికత్తెలతో కలిసి అయితే ఈ Queen's Bath కి అయితే వస్తారు. ఇప్పుడు మనకి స్విమ్మింగ్ పూల్ ఎలాగో వాళ్ళకి రాణులకి Queen's Bath అలా అనమాట. గేట్ కి స్ట్రైట్ గా అయితే మనకి ఎంట్రీ లేదు, మనం సైడ్ నుంచి అయితే వెళ్లాల్సి ఉంటుంది. మనకి ఈ Queen's Bath చుట్టూ అయితే చాలా ప్లేస్ ఉంటది, గ్రీనరీతో మొత్తం నిండిపోయి ఉంటది. రాణులు స్నానం చేస్తున్నప్పుడు బయట వాళ్ళు లోపలికి ఎవరు రాకుండా అయితే ఈ ఈ గోతుల్లో అయితే ముసలిని అయితే ఉంచేవారంట. ఇదే అనమాట Queen's Bath లోపలికి అయితే ఎంట్రీ. మనం ఇప్పుడైతే ఆ గేట్ నుంచి చుట్టూరా అయితే తిరిగి వచ్చాము, ఎందుకంటే మీకు ఈ చుట్టూ ఎట్లా ఉంటుందో చూపించడానికి అయితే మేము తిరిగి వచ్చాము. లేకపోతే గేట్ కి ఎంటర్ అవగానే ఈ సైడ్ లోంచి అయితే మనకి ఎంట్రీ అయితే ఉంటది. ఇప్పుడైతే మనం లోపలికి అయితే వెళ్దాము. లోపలికి వెళ్ళగానే మనకి స్టార్టింగ్ ఒక దిమ్మ అనేది ఉంటది అనమాట. ఇప్పుడు చూసారా మీకు ఇక్కడ మనం ఎంటర్ అవగానే ఇక్కడ దిమ్మ అనేది కూర్చోవడానికి అనేది ఉన్నది చూసారా. ఇక్కడ ఏంటంటే రాణులు వాళ్ళ చెలికత్తెలతో అయితే మసాజ్ అనేది చేయించుకునేవారంట. అంటే స్నానానికి వెళ్లే ముందు వాళ్ళు ఆయిల్ మసాజ్లు అనేవి ఇక్కడే కూర్చుని చేయించుకునేవారంట.
వాటర్ లేవు. మోక్ష వాటర్ అయ్యమ్మా, పడిపోతాం, అటు వెళ్ళకూడదు.
ఈ Queen's Bath మొత్తం ట్వంటీ ఫోర్ ఆర్చ్లు అయితే ఉన్నాయి. ఇప్పుడు మీరు పైన చూస్తున్నారు కదా, ఈ డిజైన్ అయితే మళ్ళీ రిపీట్ అవ్వదు. అలాగా ట్వంటీ ఫోర్ డిఫరెంట్ డిజైన్స్తో ఇక్కడ ట్వంటీ ఫోర్ ఆర్చ్లు అయితే నిర్మించారు. మీరు ఇప్పుడు చూసుకుంటే ఇక్కడ పైన చాలా మట్టుకి డ్యామేజ్ అయిపోయింది. అప్పట్లో రాజులు దీన్ని అయితే చాలా అంటే చాలా టెక్నాలజీతో అయితే నిర్మించారు. మనలాగా వాటర్ ఒక టూ త్రీ డేస్ కి మార్చేటట్టు కాకుండా ఎప్పటి వాటర్ అప్పుడే బయటకు వెళ్ళిపోయేలాగా కూడా ఇక్కడ ఉంటుంది.
మోక్షు వెళ్ళకూడదు. కొట్టే ఒకటేరా రామన్న, కొట్టేరా రామన్న, కొట్టే అంటున్నాను. ఒరే ఒరే మోక్షు అటు వెళ్ళ.
నెక్స్ట్ వచ్చేసి మహానవమి దిబ్బ. ఇక్కడ ఏంటంటే ఎప్పుడైనా దసరా సెలబ్రేషన్స్ అంటే ఏ రకమైన సెలబ్రేషన్స్ జరిగినా, ఏదన్నా ప్రోగ్రామ్స్ జరిగినా ఇక్కడే జరిగేవన్నమాట. ఈ మహానవమి దిబ్బ ఈ పైన అయితే రాజులు కూర్చుని కింద ఏమేం జరుగుతున్నాయో అన్ని చూసేవారంట. దీని కన్స్ట్రక్షన్ కూడా చూసారా, ఎంతెంత లావు రాళ్లతో అయితే దీన్ని కన్స్ట్రక్ట్ చేశారో. ఇంకోటి ఏంటంటే దీనిపైన ఆర్కిటెక్చర్ అంటే ఆ బొమ్మలు కూడా చాలా, అంటే దానికి ఏదో ఒక మీనింగ్ ఉంటేనే ఇక్కడ చెక్కబడి ఉంటాయి.
ఒకటి ఒకటి
స్టోన్లో కూడా ఇది ఇక్కడ రాయి చూడు, పాలరాయి వచ్చింది మధ్య మధ్యలో.
అదే రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ స్టోన్లు చెక్కేసి పెట్టేశారు.
ఇప్పుడైతే మనం మహానవమి దిబ్బ పైకైతే ఎక్కుతున్నాము. ఈ ఎక్కేటప్పుడు కూడా మనకి డిస్టెన్స్, ఇప్పుడు మనం మెట్టుకి మెట్టుకి కొంచెం డిస్టెన్స్ ఉంటుంది. కాకపోతే ఈ మహానవమి దిబ్బ ఎక్కుతున్నప్పుడు మాత్రం ఒక రాయికి ఇంకొక, అదే ఒక స్టెప్కి ఇంకొక స్టెప్కి చాలా అంటే చాలా ఎత్తులో ఉన్నాయి. ఇది వచ్చేసి మహానవమి దిబ్బ పైనుంచి వ్యూ అన్నమాట. ఈ కింద ప్రోగ్రామ్స్ జరుగుతుంటే ఈ పైన రాజులు, రాణులు, ఇంకా మంత్రులు అనేవాళ్ళు ఇక్కడ నుంచి ఆ కింద జరిగే ప్రోగ్రామ్స్ అన్ని చూసేవారంట. ఈ దిబ్బ ఉన్న ప్లేస్లోనే మనకి పుష్కరాణి కూడా ఉంటది. ఆ పుష్కరాణి దగ్గరికి అయితే వచ్చాము. ఇదేంటంటే మొత్తం నల్లని గ్రనైట్ స్టోన్తో అయితే కట్టారనమాట. ఈ ప్లేస్ ఓన్లీ రాజులు రాణులకి మాత్రమే, ఇంకా వేరే బయట నుంచి వచ్చిన వాళ్ళు ఎవరికి ఈ ప్లేస్ అయితే యూజ్ చేయడానికి లేదు. ఈ పుష్కరాణిలోకి వాటర్ ఎలా తీసుకొస్తారంటే అప్పట్లోనే టెక్నాలజీ ఎంత డెవలప్ అయిందో మీకు ఈ విషయంలో అయితే అర్థమైపోతుంది. ఇందులోకి వాటర్ రావడానికి మనకి ఒక రాళ్ళు, అంటే రాళ్ళ పైప్ లైన్ సహాయంతో, పైప్ లైన్ అంటే ఏమీ ఉండదు దీనికి, ఓన్లీ రాళ్ళను చెక్కి అందులోంచి అయితే మనకి తుంగభద్ర నది నుండి అయితే వాటర్ అనేది ఇందులోకి వస్తుంది. అండ్ ఈ పుష్కరాణి దగ్గర నుంచి కొంచెం ఎదరకు వస్తే మాత్రం మనకి పబ్లిక్ బాత్ అనేది ఉంటుంది. ఈ పబ్లిక్ బాత్ అంటే ఏంటంటే ఇప్పుడు మనకి ఇక్కడ ఏమన్నా దసరా సెలబ్రేషన్స్ వాటికి జనాలు వస్తారు కదా, ప్రోగ్రామ్స్ చేసేవాళ్ళు కానీ ఇంకెవరైనా కానీ, వాళ్ళకైతే ఇక్కడ ఇందులో స్నానాలు చేయడానికైతే ఈ పబ్లిక్ బాత్ అన్నమాట. ఈ ఇందులో అయితే వాటర్ ఉండేది, ఇప్పుడైతే వాటర్ లేదు. ఇదే పబ్లిక్ బాత్. ఇక్కడ వాళ్ళు స్నానాలు గట్రా అనేవి చేసేవారు అనమాట. ఇది వచ్చేసి సీక్రెట్ చాంబర్. ఇక్కడ ఏంటంటే రాజులు బయట చెప్పలేనివి ఈ సీక్రెట్ చాంబర్లో అయితే కూర్చుని మాట్లాడుకునేవారంట. అందుకే దీన్ని సీక్రెట్ చాంబర్ అని పిలుస్తారు.
ఇటు చూపించాను. ఇక్కడ ఎక్కింత.
അതെ, ഇവരെ നല്ലൊരു അടിപൊളി സ്ഥലത്തേക്ക് വന്നപ്പോ ഒന്ന് വീടെടുത്തതാ.
ഭയങ്കര താഴത്തെ വീടൊക്കെ ഉണ്ട്. അതൊക്കെ ഒരു സ്ഥലാ. അമ്മേ, ഉണ്ടോ അവിടെ കിടക്കണല്ലോ. ഇതൊരു സാമ്രാജ്യം തന്നെയായിരുന്നു. ആരുണ്ടാക്കിയാലും വിജയനഗര സാമ്രാജ്യത്തിന് അഡിക്റ്റ് ആവും പോലെന്നാ ഞാൻ പറയുന്നത്.
థర్డ్ ప్లేస్ వచ్చేసి హజారా రామ్ టెంపుల్. రాజులు ఉన్న కాలంలో ఇక్కడ రాముల వారిని పూజించేవారంట. ఇప్పుడైతే మనం ఈ గుడి లోపలికైతే వెళ్దాము. అండ్ లోపల ఏమేమి ఉన్నాయో అయితే చూద్దాము రండి.
ఏ చూపిస్తున్నాను విగ్రహాలు. దా దా నడు. దా ఇలాగ మోక్షు, ఇలాగ ఇటు. నాన్న ఎక్కడున్నాడు? దా అన్న.
ఇప్పుడైతే మనం గుడి లోపల ఎలా ఉందో చూద్దాము. ఇవి వచ్చేసి ఓన్లీ బ్లాక్ నల్లటి గ్రనైట్ రాయితో అయితే నిర్మించారు. ఇప్పుడు మీకు చూపిస్తున్న నాలుగు స్తంభాలు. ఇక్కడ మ్యాక్సిమం టెంపుల్స్ అన్నీ ఏంటంటే క్లోజ్ చేసే ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు విగ్రహాలు ఎంతో కొంత డ్యామేజ్ అవడం వల్ల అక్కడ పూజలు అనేవి చేయడం మానేస్తారు. సో అలాగే ఈ టెంపుల్ కూడా అలాగే అయింది. చూసారా, గుడి లోపల ఎంట్రన్స్, I mean గర్భగుడి లోపల ఎంట్రన్స్ అనేది క్లోజ్ చేసేసారు. అసలు ఈ హజారా రామ్ టెంపుల్ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఈ టెంపుల్లో మనకి రామాయణం మొత్తం గోడల మీద అయితే చెక్కబడి ఉంటుంది. అది ఎలా అంటే ఇప్పుడు మనం ఈ గుడి చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేస్తే ఒక్కొక్క ప్రదక్షిణానికి ఒక్కొక్క రోలు, అంటే మూడు రోల్లో మనకి రామాయణం అనేది చెక్కేపడ్డారు. సో మనం ఒక్కొక్క ప్రదక్షిణానికి ఏంటంటే ఒక్కొక్క రో అనేది చూసుకుంటూ వెళ్ళాలి. అప్పుడు అనేది అప్పుడు మనకి రామాయణం ఫుల్గా అర్థమవుతుంది. ఇప్పుడు మూడు ప్రదక్షిణాలకి మనకి మూడు రోలు ఫుల్గా అయితే కంప్లీట్ అయిపోద్ది కాబట్టి మనకి రామాయణం అంటే ఇది రామాయణం తెలిసిన వాళ్ళకైతే బాగా అర్థమవుతుంది. మీకు ఈ గోడల మీద మూడు భాగాల కింద కనిపిస్తుంది కదా, ఇది ఈ విధంగా అయితే మనకి హజారా రామ్ టెంపుల్లో రామాయణం అనేది చెక్కబడి ఉంది.
ఉండు వస్తున్నా, ఇక్కడ ఉండు. నడు.
ఏమి కూడా వచ్చేస్తున్నాడు, మీ వాడు ఎక్కడ ఉంటాడు?
వచ్చేస్తున్నాను వచ్చేస్తున్నా. పడిపోతాం మోక్షం.